కోసం మందకృష్ణ మాదిగ ఎమ్మార్పీఎస్ ఏర్పాటు చేసిన ఎన్నో అడ్డంకులను, ఎన్నో అవమానాలను ఎదుర్కొని తెలంగాణ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల జీవితాల్లో ప్రభుత్వాలతో కొట్లాడి ఎస్సీ వర్గీకరణ అమలు చేసిన ఘనత పద్మశ్రీ మందకృష్ణ మాదిగకే దక్కుతుందని ఎమ్మార్పీఎస్ గ్రామ అధ్యక్షులు లింగంపల్లి బాబు అన్నారు. సోమవారం చందుర్తి మండల కేంద్రంలోని ఎమ్మార్పీఎస్ జెండా గద్దెను ఆవిష్కరించారు. అనంతరం మందకృష్ణ మాదిగ జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలోని ఎమ్మార్పీఎస్ ఉపాధ్యక్షులు లింగంపల్లి రాజు, కార్యవర్గ సభ్యులు అక్కనపల్లి రాజేందర్, నేరెళ్ల రాజేందర్, అంబేద్కర్ డివిజన్ అధ్యక్షులు దుమ్మ అంజయ్య, మాదిగ సంఘం సభ్యులు దేవయ్య, అర్జున్, శంకర్, నాయకులు చిలుక పెంటయ్య, పులి సత్యం తదితరులు పాల్గొన్నారు.
ముప్పై ఒక్క పోరా ముప్పై ఒక్క ఏళ్ల పోరాటం ఈరోజు ఫలించింది. అందుకే సంబరాలు చేసుకుంటున్నాం. జెండా ఆవిష్కరణ చేసి మందకృష్ణ గారి పుట్టినరోజు జరుపుకుంటూ మండల శాఖ ఆధ్వర్యంలో మరియు అర్జున్, మండల ఉపాధ్యక్షుడు అర్జున్ మరియు గ్రామ శాఖ అధ్యక్షుడు బాబు, అంబేద్కర్ సంఘం అధ్యక్షుడు దేవయ్య మరియు శంకర్ మరియు వివిధ గ్రామాల శాఖ అధ్యక్షులు మరియు నా జాతి ఎమ్మార్పీఎస్ ముందు బిడ్డలు మరియు వివిధ రాజకీయ పార్టీలను కూడా ఆహ్వానించి పెద్ద ఎత్తున పండుగ జరుపుకోవడం జరిగింది. ఇటు కార్యక్రమానికి విచ్చేసి ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్క మాదిగ బిడ్డకు మరియు ఇతర రాజకీయ పార్టీల మరియు నాయకులకు కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తూ, మును ముందు కూడా ఐక్యత ఉండి మాదిగ హక్కుల కోసం మన సోదరులంతా ఉద్యమంగా మంచిగా కూడి కలిసిమెలిసి ఉండి మరియు ఇంకా మనం సాధించుకోవాలని తెలియజేసుకుంటూ, మరి రాబోయే ఎలక్షన్లలో కూడా మునుముందు ఉండి మన పార్టీ అభ్యర్థులను మన ఎమ్మార్పీఎస్ పిలుపు ఏది ఇచ్చినా అందరం కలిసికట్టుగా మనం ఉద్యమించాలని కోరుకుంటున్నాం.